మాకు నచ్చిన బట్టలు వేసుకుంటే తప్పేంటి? ఓకే, వేసుకోండి, పర్లేదు. కానీ అవి ఎదుటి వాళ్ళని ఇబ్బంది పరిచేలా ఉండకూడదు. ఇబ్బంది పరచడం అంటే ఏంటి? If I expose, what is the problem for you? Definitely it will be a problem. Limit దాటి డ్రెస్సెస్ వేసుకొని వాళ్ళకేంటి ప్రాబ్లం అంటే definitely they will problem. Women is an attraction in the universe. Nature, women is an attraction in the universe. This is the true fact. అది లిమిట్ దాటి ఇంకా అట్రాక్ట్ అవ్వాలి. లిమిట్ దాటి మనం ఎక్స్పోజ్ చేస్తే ఖచ్చితంగా ఆపోజిట్ పర్సన్ అట్రాక్ట్ అవుతాడు. చిన్నపిల్లలకి గులాబ్ జామ్ పెట్టి తినొద్దు అంటే వాడు దొంగగా వెళ్ళైనా తింటాడు. అలాగే జెనెటికల్ చేంజెస్ అనేవి మనిషిలో జరుగుతూ ఉంటాయి ఆటోమేటికలీ. ఇప్పుడు జెంట్స్ మేము ఎక్స్పోజ్ చేసినా ఏం చలించకూడదు, ఏం చలించకూడదు అంటే సృష్టి ఎలా పుడుతుంది మరి? ఉమెన్ మెన్ చూసే విధానం వేరుంటుంది, మెన్ ఉమెన్ చూసే విధానం వేరుంటుంది. ఇక్కడ మీరు మన ఒక స్త్రీ పురుషులు కలిస్తేనే పిల్లలు పుడతారు. అది ఎలా పుడతారో తెలుసా? స్త్రీ వేటికి అట్రాక్ట్ అయ్యి మెన్కి దగ్గర అవుతుందో తెలుసా? ప్రేమ, ఆప్యాయత, అనురాగం, కేరింగ్, లవ్, గుడ్ నేచర్. అలాగే పురుషుడు స్త్రీకి ఎలా అట్రాక్ట్ అవుతాడో తెలుసా? Beauty. First priority is beauty and the nature, and after that remaining things. So ఇలాగా సృష్టి, భగవంతుడు అనేవాడు ఇలా సృష్టించేశాడు. సో కాబట్టి ఆటోమేటిక్లీ ఏమవుతుందంటే సృష్టి ఈ స్టేజ్ నుంచినే నడుస్తుంది మొత్తం. మనం అందరూ పుట్టామంటే ఇదే రీజన్, మెయిన్ రీజన్ వచ్చి ఇదే. కాబట్టి ఉమెన్ ఎప్పుడు తన పూర్తి అందాల్ని చూపించాలంటే సృష్టికి బీజం పడే టైంలో, అంటే మనం ఎవరికైనా.